ఓ నమో శ్రీ లక్ష్మి వెంకటేశ్వర శ్రీ మహాగణాధిపతి భద్రం మృత్యుర్మృత్యుర్ నమ్యహం ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం జూలై మాసంలో మన రాసులకు ఎలా ఉంటాయో తెలుసుకుందాం జూలై మాసంలో గ్రహాల యొక్క పరిస్థితి ఎలా ఉన్నది ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నాయి తెలుసుకుని మనం ఒక్కొక్క రాశి గురించి కూడా తెలుసుకుందాం అయితే మరి జూలై మాసంలో గ్రహాలన్నీ ఎక్కడ ఉన్నాయా అంటే మిథున రాశిలోకి వచ్చేటప్పటికి గురుడు రవి మిథున రాశిలో ఉన్నారు వృషభ రాశిలో శుక్రుడు ఉన్నాడు మరి కర్కాటక రాశిలో బుధుడు రాశిలో కేతువు అంతేకాకుండా మరి కుజుడు కూడా సింహరాశిలోనే ఉన్నాడు మరి సప్తమ స్థానమైనటువంటి కుంభ రాశిలో రాహు ఉన్నాడు మీనరాశిలో శని మరి చంద్రుడు ఇరవై ఏడు రోజులు ఇరవై ఏడు నక్షత్రాల్లోనూ సంచారం ఉంటుంది కాబట్టి మనకి మన యొక్క రాశులకి జూలై నెలలో మన ఎలా ఉంటుంది ఏ విధమైనటువంటి సులభమైన పరిహారాలు మనం చేసుకోవచ్చు చేసుకుంటూ ఏ విధమైనటువంటి కార్యాన్ని మనం పూర్తి చేయగలుగుతాం అని మానవుని యొక్క ప్రయత్నం ఆ ప్రయత్నంతో పాటు దైవ బలాన్ని సంపాదించడం కోసం మనం తప్పకుండా తెలుసుకుంటాం ఇబ్బందులు వస్తాయి అనుకున్నప్పుడు వాటిని అవైడ్ చేస్తాం అనుకూలంగా ఉన్నప్పుడు కాస్త వేగంగా మనం ప్రయాణాన్ని ముందుకు సాగిస్తాం ఆ విధంగా గ్రహాలు ఇప్పుడు కూడా జ్యోతిష్యం అంటే కాంతిని ఇచ్చేది మనల్ని నడిపించేది మనం చూసుకుని నడిచేది ఈ విధమైనటువంటి ఆలోచనతో మనం ముందుకెళ్ళాలి తప్పనిసరిగా ముందుగా మనం మేష రాశి గురించి జూలై మేలో ఎలా ఉందో తెలుసుకుందాం మకర రాశి ఈ మకర రాశి వారికి ఆత్మస్థైర్యం ఉంటుంది మొట్టమొదటి పదిహేను రోజులు ఆత్మస్థైర్యంతో తప్పనిసరిగా ముందుగా దూసుకు వెళ్ళగలుగుతారు ఎంత పని అయినా మీరు పూర్తి చేయగలుగుతారు ఆర్థిక వ్యవహారాలు ఒక్కరే ఇబ్బందిగా ఉంటుంది సంతానపరమైన పరమైన బంధుమిత్రుల ద్వారా బియ్యం జరిగేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి శుభ్రోపేటువంటి ఎక్కువగా జరిగిపోతూ ఉంటుంది అంతే బిందు వినోదాల్లో పాల్గొంటారు పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది దాన ధర్మాలు పెరుగుతాయి అన్నింటి విజయాన్ని సాధించగలుగుతారు ఉద్యోగపరమైన సమస్యలు తప్పనిసరిగా తగ్గుతాయి ఉద్యోగపరమైన అనుకూలత లభిస్తుంది రాజకీయ పరంగా పర్వాలేదు వృత్తుల పరంగా చూస్తే ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ మీకు ఫస్ట్ పదిహేను రోజులే కనబడుతుంది తర్వాత పదిహేను రోజులు కొద్దిగా తక్కువగా ఉంటుంది ఎందు గురించి అయ్యా అంటే మీ వృత్తులు చేసేవారు ఏ విధంగా చెయ్యాలో ఆ విధమైనటువంటి ప్లానింగ్ అయ్యేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి ఎంచేత గురువుడు సప్తమ స్థానంలో ఉండడం వల్ల మీకు అనుకూలమైనటువంటి వాతావరణం ప్లానింగ్ విధానంలో రాముగా నడుస్తుంది అదే విషయంలో మరి గురువుడు కూడా షష్ట స్థానంలో ఉండడం వల్ల ఎవరి సంబంధమైన ఇండైజేషన్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి అంతేత ఆరోగ్య సూత్రాలని ఖచ్చితంగా పాటించాలి షష్ఠ స్థానంలో గురుడు మరి డైజెషన్ సిస్టమ్ లేకపోవడం గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ రావడం మోకాళ్ళ నొప్పులు రావడం ఇలా శరీరంలో ఎక్కడ ఖాళీ ఉంటే ఆ ఖాళీ ప్రదేశంలో ఈ గాలి వెళ్ళడం తద్వారా డిప్పులు పెయిన్స్ రావడం అది ఏదో జబ్బరుకోవడం ఈ రకమైన ఇబ్బందులు మీరు ఎదుర్కొంటారు కాబట్టి అనారోగ్య సూ ఆరోగ్య సూత్రాలను పాటించండి అయితే ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేవు కానీ చిన్న చిన్న సమస్యలు మాత్రమే వాళ్ళు వెంటాడుతూ ఉంటాయి అన్ని రంగాల వారు వ్యాపారస్తులకి కూడా ఆర్థిక పరంగా పెద్దగా ఇబ్బంది అయితే లేదు జనరల్ ఫైనాన్స్ కిరాడా మెడికల్ లోహా యంత్ర వాహన ఈ విధంగా అందరికీ కూడా పట్టుబడి పదిహేను రోజులు చాలా బాగుంటుంది తర్వాత పదిహేను రోజులు సామాన్యంగా ఉన్నది ఇంత మరి ఏం చేయాలి అంటే గురుగ్రహ ప్రీతి కోసం శనగలను నానబెట్టి ఆ శనగల్ని మీరు గురువారం నాడు పంచండి వలకెత్తితే ఆవుకు పెట్టండి లేదా ఉడక వేసిన శనగల ప్రసాదం కింద తయారు చేసి పంచి లేదా లేదా శనగపిండితో చేయబడిన స్వీట్స్ తయారు చేసి కాని కొని కాని గురువారం నాడు పంచి మీ గురువునకు మీ కుల గురువునకు తప్పనిసరిగా చాపు కండువా కట్టుకునేటువంటి దాన్ని అవకాశం ఉంటే దానం చేయండి గురువుని తప్పనిసరిగా పూజించండి తద్వారా మీకు విజయమై విజయం అనేది లభిస్తుంది ఆరోగ్యం మెరుగవుతుంది స్వస్తి కుంభరాశి ఈ కుంభరాశి వారికి పంచమ స్థానంలో గురుడు మొట్టమొదటి పదిహేను రోజులు ఎలా ఉన్నా తర్వాత పదిహేను రోజులు కూడా మీ ప్లానింగ్ విధానం కరెక్ట్గా ఉంటుంది ఆత్మస్థైర్యం కరెక్ట్ గా ఉంటుంది కుటుంబ ఆర్థిక సంతాన వ్యవహారాల్లో సర్వత్ర ఏదో జన్మల్లో రాహు ద్వితీయంలో శని ఉండొచ్చు కానీ పంచమంలో గురుడు రవి బుధుడు వల్ల అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి మిగిలిన గ్రహాల యొక్క అనుకూలం వల్ల మీరు ఉత్సాహంగా ఉంటారు కార్యక్రమాలు పాల్గొంటారు దర్శిస్తారు ఆత్మస్యం పెరుగుతుంది ఉద్యోగులకు చక్క అభివృద్ధి నిరుద్యోగులకు అవకాశాలు ఉద్యోగుల అధికారుల యొక్క మెప్పుని పొందగలుగుతారు ఆర్థిక సర్దుబాటు ఉంటాయి వృత్తుల పరంగా చూసిన మరి శుక్రుడు అనుకూలంగా ఉండడం వల్ల మిగిలిన కార్యగ్రహాల యొక్క అనుకూలత సకాలంలో భోజనాలు వినోదాల్లో పాల్గొనడం సోపనిగా పుణ్యక్షేత్రాలను దర్శించడం మీ మాటకి గౌరవం పెరగడం మీకు ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి ఈ జ్వలై నెల ఈ యొక్క కుంభరాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి అసంతృప్తి చికాకు స్వల్పమైన సమస్యలు ముండితనం పెంకితనం అనుకున్న పనులు సకాలంలో అవ్వకపోవడం చిన్న చిన్న ఇబ్బందులు రాహు వల్ల జరగవచ్చు కానీ మిగిలిన గ్రహాలు వాటిని డామినేట్ చేసి మీకు అనుకూలమైనటువంటి రిజల్ట్ మాత్రం తప్పనిసరిగా మీకు మీరు పొందగలుగుతారు రాహు గ్రహ ప్రీతి కోసం అమ్మవారిని ఆరాధించాలి శని గ్రహ ప్రభావం ఉంది కాబట్టి శివారాధన చేస్తూ నవగ్రహ ప్రదక్షిణ చేసి చేయండి వర్షాకాలంలో నల్లని గొడుగులు పంచి పెట్టండి నేర్వేడు కాయలను అంతే అంతేకాదు రెయిన్ కోట్లు వర్షం కోట్లు నల్ల కోట్లు కొన్ని ఇవ్వండి పాదరక్షలు ఇవ్వండి దేవాలయాల్లో నువ్వులు నూనె దీపం పెట్టమని ఇవ్వండి ఈ విధంగా మీరు ఇచ్చేటువంటి వస్తువు ఉపయోగకరంగా ఉండాలి అటువంటి వస్తువు ఇవ్వాలి నల్లని గొడ్డి చిన్న చిరుగు పైన పీరికి కాదు శుభ్రంగా నల్లని తువాల లాంటిది ఇవ్వండి ఈ విధంగా ఆ శనిగ్రహ ప్రభావం లేకుండా ఆయన అనుకూలత కోసం తప్పనిసరిగా దానం చేయండి గ్రహ ప్రీతి కోసం శుక్రవారం నాడు గాలి వండి అమ్మవారికి నైవేద్యం పెడుతూ ఉండండి తప్పనిసరిగా మిగిలిన గ్రహాల యొక్క అనుకూలత వలన వృత్తుల్లో ఉద్యోగంలో వ్యాపారంలో ఐటీ రంగం షేర్స్ జనరల్ కిరాణ రియల్ ఎస్టేట్ మొదలైనటువంటివన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి ఈ రాశి వారికి తద్వారా ఈ యొక్క జూలై నెల చాలా ప్రోత్సాహకరంగా ఉంటుందని చెబుతూ స్వస్తి